హలో అండి, welcome back to my channel. రెగ్యులర్గా బ్రేక్ఫాస్ట్ తిని తిని బోర్ కొట్టినప్పుడు ఇలా కారంతో దోశలు వేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. మీ ఫ్యామిలీ మెంబర్స్ని సర్ప్రైజ్ చేయవచ్చు. అంతేకాకుండా స్ట్రీట్ ఫుడ్ దోశ బండి వాళ్ళు ఇలాంటి దోశ వంద రూపాయల నుండి నూట ఇరవై వరకు తీసుకుంటారు. అది మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మనం కారం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టుకొని మంచిగా ఒక పది ఎండుమిర్చి తీసుకోండి. ఇవి లైట్గా వేయించుకోండి, బాగా ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు, లైట్గా వేయించుకోండి. కొద్దిగా అవి పక్కకి జరిపేసి నెక్స్ట్ ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు ఇలా వేయించుకోండి. ఉల్లిపాయలు కూడా ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు, కొద్దిగా అలా షాలో ఫ్రై లాగా చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో కొంచెం మనం వీడియోలో చూపిస్తున్నంత క్వాంటిటీ మనం చింతపండు వేసుకోవాలి. వేసి ఇంకా ఎండుమిర్చి, చింతపండు, ఉల్లిపాయలు బాగా కలుపుకోండి. ఒకసారి అంతా బాగా కలుపుకొని నెక్స్ట్ అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. తీసుకొని మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. కారం ఎక్కువ తినేవారైతే చింతపండు త వేయకపోయినా పర్వాలేదు. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ లాగా అయిపోతుంది కదా, మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. దీనికి తాలింపు వేద్దాం. ముందుగా కళాయిలో, అదే కళాయిలో చక్కగా ఒక పావు వరకు నూనె వేసుకొని నెక్స్ట్ ఇందులో కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి కొద్దిగా అటు ఇటు ఫ్రై చేసుకొని ఇందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెమే పసుపు వేసుకోండి. పసుపు వేసుకుంటే ఏంటంటే మంచి కలర్ వస్తుందన్నమాట. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ ఉల్లికారాన్ని ఇందులో వేసుకోవాలి. తాలింపులో వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మంచిగా ఉడికించుకోండి. నెక్స్ట్ ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. మనకి కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు ఎలా వేసుకోవాలి, కారం ఎలా దోశ పైన ఘీ కారం దోశ కదా మనం చేసేది, సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూద్దాం. ముందుగా స్టవ్ పైన దోశ పైన మంచిగా వేడైన తర్వాత ఒక టిష్యూ పేపర్తో కొంచెం ఆయిల్ వేసి తుడుచుకొని ఇలా దోశ వేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో దోశ వేసుకోవచ్చు, పల్చగా అయినా వేసుకోవచ్చు, కొంచెం మందంగా అయినా వేసుకో వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం పైన అంతా డ్రై అయిన తర్వాత మనం తయారు చేసుకున్న కారాన్ని వేసుకొని దానిపైన కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి మాత్రం అస్సలు మిస్ చేయకండి. వేసి దోశ మొత్తం అప్లై చేయండి. ఇలా అప్లై చేసి ఎర్రగా కాల్చుకోండి. అంతేనండి, ఘీ కారం దోశ మనకి రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుంది. దీనిపైన మీరు కావాలంటే పన్నీరు, చీజ్ కూడా వేసుకోవచ్చు. పల్లీ చట్నీతో చాలా బాగుంటుంది.